హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము బాగున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా అమ్మకి మార్నింగ్ హెడేక్ లైట్గా వస్తే సో దానికి తగ్గడానికి కొంచెం టీ పెట్టుకుంటున్నారండి. సో మా ఇంట్లో అయితే టీ కాఫీలు తక్కువ అండి తాగడం. ఎప్పుడైనా ఇలా హెడేక్ వచ్చినప్పుడు లేదంటే తాగాలనిపించినప్పుడు అలా పెట్టుకొని తాగుతారండి. సో టీ కాఫీలు కూడా ఎక్కువ తాగకూడదండి మనం. ఇంకా మనం టీ కాఫీలు ఎందుకు తాగకూడదంటే వాటిలో కెఫెన్ ఎక్కువ ఉండడం వల్ల హెల్త్ మంచిది కాదండి. డైలీ 1 or 2 తాగితే చాలు. సో దాంట్లో అల్లం, తులసి ఆకు, ఇలాచి వంటివి వేసుకుంటే చాలా మంచిదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇది ఇలా ప్రాసెస్ జరుగుతూ ఉందండి.
అవును, ఇంకా పోతే మరి
ఇక టీ అయితే మరిగినాయండి. సో మరిగినాక మా అమ్మ వడపోత తీసుకొని టీని వడగొట్టారండి. మనం వడగొట్టే కదా టీని తీసుకోవాల్సింది. సో టీ వడగొట్టేసి మా నాన్న కన్నా మా అమ్మ తాగారండి ఇద్దరు. మా అన్న నేను టీ తాగమండి, మాకు అలవాటు లేదు అసలుకి. కాగిన టీని పోసేసి వడగట్టేసి ఇంకా మా నాన్నకి మా అమ్మ ఇచ్చేసిందండి టీ తాగమని. అండ్ మా అమ్మ కూడా తాగుతుంది టీ. సో మా డాడీ చాలా బాగున్నాయి టీ అని చెప్పారండి, సూపర్గా ఉన్నాయి అని చెప్పారు. ఇంక మన టిఫిన్ సెక్షన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. సో సమ్మర్ అనగానే ఇడ్లీ అలాంటివి వస్తాయి కదండి, ఆయిల్ ఫుడ్ తక్కువ కదా సమ్మర్లో. మనం దోశలు, ఇడ్లీలు, పూరీలు అనేవి ఉంటాయి కదా టిఫిన్స్, మనకి ఇష్టమైన తినాలనిపిస్తాయి. కానీ సమ్మర్ వల్ల, ఈ సమ్మర్ కూడా కాదండి, ముందు ఈ ఎండలు ఎక్కువ అవడం వల్ల మనం ఆయిల్ ఫుడ్ అనేది తక్కువగా తినాల్సి వస్తుంది. ఆయిల్ ఫుడ్ తినడం కూడా చాలా మంచిది కాదండి ఆరోగ్యానికి, బాడీకి.
మనం ఆయిల్ ఫుడ్ని తగ్గించుకొని తింటే చాలా మంచిదండి. ఎందుకంటే మనకి చెడు కొలెస్ట్రాల్ అనేది రాకుండా ఏర్పడుతుంది. అండ్ కర్రీస్లో, ఫ్రైస్లో అయినా మనం ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా తక్కువగా యూస్ చేసుకోవచ్చు అండి. సో ఇంకా మేము మా డాడీ మార్నింగ్ వెళ్తారు కదా క్యారేజ్ తీసుకుని, సో కందిపప్పు కడిగి పెట్టి పక్కన పెట్టేశాము. సో ఇంకా ఇడ్లీలు ఉడికినాయో లేవో చూసుకుంటున్నామండి. ఇడ్లీలు కొంచెం ఉడకాలి. ఇంకా ఉడికేసిన తర్వాత, ఇడ్లీలు ఉడికిన తర్వాత ఇంకా ప్లేట్లో ఇడ్లీలు అరేంజ్ చేసేసారు విత్ చట్నీ అండ్ కారం. సో ఇంకా మా డాడీ ఇక్కడ చూసారా ఏం చేస్తున్నారు, అటు చిన్నోళ్ళకి చిన్నోళ్ళు కాదు, పెద్దోళ్ళకి పెద్దోళ్ళు కాదు, చిన్నపిల్లల మనస్తత్వం ఇంకా పోలేదండి మా డాడీకి.
సో మనం
పప్పు కడిగి పెట్టుకోగానే సరిపోదు కదండి పక్కన పెట్టేస్తే. సో దానిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ సేకరించేసి వాటిని కట్ చేసి మనం పెట్టాలి కదా. సో దోసకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసేసి ఆ పప్పు పొంగు వచ్చింది కదండి, సో దాంట్లో వేసేసేయండి. అప్పుడు పప్పుకి నేమ్ అండి దోసకాయ పప్పు అని. లేదంటే దోసకాయ పప్పు కాస్త ముద్దపప్పు అయిపోద్దండి. దోసకాయ పప్పు కాస్త ముద్దపప్పు అయితే ఎలా ఉంటుందండి, మనం మిస్ అయిపోం ముందు దోసకాయ పప్పుని అలా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేస్తే. సో కాబట్టి దోసకాయ పప్పు ఈరోజు కర్రీ, మా కర్రీ. సో అందులో కొంచెం పసుపు వేసేసుకొని అలా కలిపి మిక్స్ చేసేసుకొని అన్నిటిని మూత పెట్టేసుకొని మనం వాటి పని అవి చేసుకోమని మనం ఉడికించి మన పని మనం చేసుకుందామండి. పక్కన పప్పు అంతే కర్రీ దగ్గర ఉండలేము కదా నుంచొని, అందుకు దాని దగ్గర నుంచొని ఏం చేస్తామండి, పక్కకి వెళ్తే వేరే పనులు చేసుకోవచ్చు, దాని పని అదే చేసుకుంటూ ఉండిద్ది. ఉడికినాక మనకు మెసేజ్ పంపించిద్దండి, ఉడికాను రండి అని. సో ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలండి. ఏంటంటే మీరు అనుకుంటారు ఎప్పుడు మీరు పప్పు పప్పు పెడుతున్నారు, ఎక్కువగా దాల్ కర్రీస్ పెడుతున్నారు అని అంటారు కదా. ఎందుకంటే మా డాడీకి చిన్నప్పటి నుంచి పప్పు తినడం అనేది ఇష్టం అండి. ఏ పప్పు ముద్దపప్పు అవని, ఏ కర్రీస్తో పప్పు అవని, అది సాంబార్ అవని విత్ పప్పు. ఎందుకంటే మా నాయనమ్మ పప్పుతో పెట్టి పెంచిందండి వాళ్ళని. సో ఇంకా మా డాడీకి అలా ఇష్టం అయ్యి ఇంక పప్పునే ఎక్కువగా తింటూ ఉంటారు ఇంట్లో. మాకు అలా అలవాటు అయిపోయింది. మా మమ్మీ వాళ్ళు అంటారు, మా మమ్మీ వాళ్ళ స్టైలే వేరండి. సో మా మమ్మీ వాళ్ళకి మా అమ్మకు కూడా ఇంకా అలాగా అలవాటు అయిపోయిందండి ఇంకా పప్పుని తినడం. సో వాళ్ళతో పాటు మేము అలవాటు పడిపోయామండి పప్పు తినడం. అందుకే మా ఇంట్లో ఎక్కువగా పప్పు ఎక్కువగా వండుతూ ఉంటాము. దోసకాయ పప్పు, టమాటా పప్పు, ఆకుకూరల పప్పు విత్ లేదంటే పప్పు ముద్దపప్పు, లేకపోతే సాంబార్ అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. పప్పు వీక్లీ 3 టైమ్స్ అయినా పప్పు ఉండాల్సిందే మాకు. లేదంటే అసలు ఆగము మేము, ఉండలేము కూడా పప్పు లేకుండా. అట్లాంటి వాళ్ళం మేము, అట్లా ఉంటుంది మాతోని. సో నేను ఇలా మీతో మాట్లాడుతూ ఉండగా మా అమ్మ పప్పులో చింతపండు వేయడం అయ్యిందండి, దాంట్లో కారం వేయడం జరిగింది, ఆ పప్పు ఉడకడం జరిగింది, దాన్ని పక్కన పెట్టడం కూడా అయ్యింది. ఇలా జరిగిందండి మీతో మాట్లాడుతూ ఉండడం వల్ల.
అంటే ఇంకా అట్లా మాట్లాడుతూ ఉన్నా కదా, ఇంక మా మమ్మీ ఏమో మా అమ్మ పని మా అమ్మ చేసుకుంటున్నారు పప్పు. ఇంకా సరే పప్పు కోసం అని తాలింపు పెడుతున్నారండి. పక్కన కట్ చేసిన కొత్తిమీర ఉండిద్ది కదా, సో కొత్తిమీరని కూడా దాంట్లో వేసేసుకున్నారు అలాగా. అండ్ ఇంకా తాలింపు కోసం ఆయిల్, ధనియాలు, మనకి తాలింపు గింజలు అన్నీ కావాలి కదా మరి. చిన్నులపాయ, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ మనకు కావాలి కదా. ఇవి లేకపోతే ఎలా అండి మనకి? ఇవే కదా మనకి ఫ్లేవర్ టేస్ట్ని ఇచ్చేది ముందు. సో ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని పప్పులో వేసేసుకోవాలండి. కొంచెం రెడ్డిష్ కలర్లోకి వచ్చినాక పప్పులోకి వేసుకోవాలి. చాలామంది కారాన్ని నాకు తెలిసినంత వరకు తాలింపులో వేసుకుంటారు, లేదంటే ఉడికేటప్పుడే కారం వేసి ఉడికించుకొని ఉత్తి తాలింపు వేసుకొని దాంట్లో కలిపి మిక్స్ చేసుకుంటారు కదండి పప్పులో. నాకు ఆల్మోస్ట్ అలా తెలుసు. సో మీరు ఎలా చేసుకుంటారు, మీరు ఏ పద్ధతిలో చేసుకుంటారు నాకు చెప్పండి, సరేనా? సో ఇంకా తాలింపు రెడీ అయిపోయింది. తాలింపు పప్పులో పడిపోయింది. పప్పులో జూజు ఇవన్నీ సౌండ్లు, అంటే తాలింపు వేయంగానే అని సౌండ్లు వస్తాయి కదా. అండ్ ఆ ఫ్లేవర్ కానీ గుమగుమలాడిపోతుందండి ఆ ఫ్లేవర్ మాత్రం. ఆ చిన్నులపాయ ఫ్లేవరు, ఆ తాలింపు ఫ్లేవర్ ఉంటాయి కదా, చాలా గుమగుమలాడిపోతుంది.
పడుతుంది బాబు. అయ్యో పప్పు.
అయ్యో ఇంకా ఈ ఆడవాళ్ళకి అసలు పనే తగదు కదండి. ఒక పని తర్వాత ఒక పని తర్వాత ఒక పని. ఇప్పుడు టిఫిన్ అయిపోయింది, వంట అయిపోయింది, నాన్న పనికి వెళ్ళాడు. ఇంకా తర్వాత మమ్మీ టిఫిన్, అమ్మ టిఫిన్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ దేవుడికి పూజ చేసుకుందండి. ఇందాక అదేనండి చూపించింది మీకు ఆ వీడియోని. సో బాగుందా అండి మా పూజా గది? అంటే పూజా గది కాదు, చిన్న చిన్న దాంటిది, చిన్న దేవుడి గుడి లాంటిది కదా అది. సో ఇంకా అమ్మ అక్కడ పూజ చేసుకుంటూ ఉండగా ఇంకా మేము ఏదో చిన్న చిన్న వర్కులు బయట మా ఇంట్లో ఉంటే అవి చేసుకుంటూ ఉంటుంటే చెరుకు రసం బండి వచ్చిందండి మాకు. సో అప్పటికి కూల్ డ్రింక్స్ అంటే ఎక్కువ తాగకూడదు, కూల్ డ్రింక్స్ కూడా అంటే అది బాగా కెమికల్స్తో కలిపి ఉన్న కూల్ డ్రింక్స్ అండి. సో అవి రోజు ఏం తాగుతాం, వాటిని రోజు తాగకూడదు కదా. సో అందుకే బాగా ఏమన్నా తాగాలనిపిస్తుంది, ఏమన్నా బాగుండు అన్నట్టుగా ఉన్నానండి. ఐస్ క్రీమ్ అన్నా వస్తే బాగుండు తిందాం అనుకుంటగానే చెరుకు రసం వచ్చేసిందండి. అలా అనుకున్నాను లేదు, బండి నాకు అక్కడ మా ఇంటి చివరి నుంచి సౌండ్ వినపడింది. ఇంకా నేను వచ్చి చెరుకు రసం అన్న అట్లా వస్తే ఇంకా ఆపేసి చెరుకు రసం తీసానండి. సో అది మీకు చూపిస్తున్నా ఎలా తీస్తున్నారో అని. ఒక్క గడ్డనే 10 సార్లు పెట్టి, అంటే ఒక 5 సార్లుగా అది పిప్ప అయ్యేదాకా తీస్తున్నానండి.
సో ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ కదా, లంచ్ తినే వేళ కదా, అన్నం తినే వేళ అయింది. సో నాకు నేను ఆకలికి అయితే ఉండలేను, 1 అవర్ని తినేస్తానండి. ఎవరు తినాలి అంటే తింటాను, కాకపోతే నాకు ఆకలేస్తే మాత్రం నేను ఎవరి కోసం ఉండను, తినేస్తాను అలాగా. సో పప్పు మాత్రం సూపర్గా ఉందండి. అప్పడాలు మిస్ అయినాయి అండి నాకు ఇక్కడ, అప్పడాలు ఉంటే బాగుండు అనిపించింది, కానీ సర్లే అడ్జస్ట్ అయ్యానండి. చెక్కలు ఉన్నాయిగా, వాడితే అడ్జస్ట్ అయిపోయా. అండ్ ఉంటానండి. Thank you for watching this video and please subscribe my channel. మళ్ళీ మరో మంచి వీడియోతో రేపు కలుస్తానండి. బాయ్.